శాంతి భద్రతలకు విఘాతం కలిగించే వారిని ప్రభుత్వం ఎట్టి పరిస్థితుల్లోనూ ఉపేక్షించబోదని డిప్యూటీ సీఎం pawan kalyan వ్యాఖ్యలపై ysrcp అధికార ప్రతినిధి శ్యామల మండిపడ్డారు. andhra pradersh రాష్ట్రంలో మహిళలపై అఘాయిత్యాలు జరుగుతున్నా డిప్యూటీ సీఎం హోదాలో ఉన్న పవన్ కళ్యాణ్కు కనిపించడం లేదా అని ధ్వజమెత్తారు. శాంతి భద్రతలకు విఘాతం కలిగించే వారిని ఉపేక్షించబోమని చెబుతున్న పవన్కు రాష్ట్రంలోని మహిళలపై జరుగుతున్న అఘాయిత్యాలను ఎందుకు పట్టించుకోవడం లేదని ప్రశ్నించారు. కుప్పంలో ఓ మహిళను చెట్టుకు కట్టేసి కొట్టిన ఘటన పవన్కు తెలియదా అని శ్యామల నిలదీశారు. రాష్ట్రంలో రోజుకో దారుణం జరుగుతున్నా పవన్ ఎందుకు మౌనంగా ఉంటున్నారని ప్రశ్నించారు. tdp కూటమిది ప్రజా విజయం కాదు, ఈవీఎంల గెలుపని మండిపడ్డారు. వైఎస్ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉంటూనే సంక్షేమ పథకాలు అమలవుతాయని, పేదల సన్నిధి ys jagan అని శ్యామల కొనియాడారు. కూటమి పాలనలో సనాతన ధర్మానికి తూట్లు పొడుస్తున్నారని ysrcp Tirupati, Chittoor జిల్లా అధ్యక్షుడు, tdp టీటీడీ మాజీ చైర్మన్ భూమన కరుణాకర్ రెడ్డి మండిపడ్డారు. శుక్రవారం ఆయన మీడియా సమావేశంలో మాట్లాడుతూ దేవదేవుని ఆలయంలో సాంప్రదాయానికి ఉల్లంఘనలు జరుగుతున్నాయని, సాంప్రదాయానికి తూట్లు పొడవడానికి ఓ ఉన్నతాధికారి ప్రయత్నిస్తున్నారని భూమన ఆగ్రహం వ్యక్తం చేశారు. వేద పారాయణానికి తూట్లు పొడవడానికి సిద్ధమవుతున్నారు. వేదమంటే బ్రహ్మదేవుని వాక్కు. కూటమి పాలనలో సనాతన ధర్మానికి తూట్లు. వేద పారాయణదారుల మీద వేదం వద్దని ఒత్తిడి చేస్తున్నారు. వేదం ఎవరికీ అర్థం కాదని ప్రచారం చేస్తున్నారు. వేదాలను వేల సంవత్సరాలుగా కాపాడుకుంటూ వస్తున్న కూటమి పాలనలో మన పూర్వీకులను అధికారులు అవమానిస్తున్నారు అని భూమన ధ్వజమెత్తారు. శాసనాలు చెదిరినా వాక్కు ద్వారా వచ్చిన వేదం మరిచిపోలేదు. వేద పండితులు మన సనాతన వేద వారసత్వాన్ని కాపాడుతున్నారు. వేదమంటే మన భారతీయ సంస్కృతి. ఓ అధికారి అధికార గౌరవంతో వేదాలను అవమానిస్తున్నారు. ఆ అధికారి అధికార గౌరవాన్ని అడ్డుకోవాలి. మన హిందూ జాతి మేల్కోవాలి. వేదాలను కాపాడుకోవాలి. నేను రాజకీయం చేయడం లేదు. మన వేదాలను కాపాడుకోవాలి అని భూమన పిలుపునిచ్చారు. ఏడు యజుర్వేదాలు, ఏడు కొండలయ్యలను వేదాలు చెబుతున్నాయి. శ్రీవారి కొలువులో నాలుగు వేద పఠనాలు సాగుతుంటాయి. చతుర్ముఖ బ్రహ్మ నాలుగు వేదాలు స్వామివారి కోసం పారాయణం చేస్తారు. స్వామివారి సేవలో వేదాలు పఠిస్తుంటారు. వేల సంవత్సరాలుగా వేద పఠనం జరుగుతుంది. టీటీడీ చాలా చోట్ల వేద పాఠాలను నిర్వహిస్తుంది.